దొంగ ఓటు ఓట్ బ్యాంక్ ఏదైతే ఓట్ బ్యాంక్ని పెంచుకునే ఆలోచనలు ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఉన్నాయి. ఇంకెందుకంటే ఇంకా రెండు మూడు రోజుల సమయం, ఇవాళ ఎంత ఆల్మోస్ట్ ఇవాళ ఎనిమిది, రేపు తొమ్మిది, రేపు ఒకటే రోజు ప్రచారానికి సమయం ఉంది. రేపు ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు ప్రచారాలు అన్నీ కూడా క్లోజ్ చేయాలి. ఏ Media కూడా ఈ పార్టీ ఆ పార్టీ గురించి కూడా మాట్లాడొద్దు. మరి చూద్దాం ఇప్పుడు ఈ ఒక్క రోజు యాక్చువల్ నిన్న నుంచి జరుగుతుంది కథ, నిన్న ఇవాళ రేపు జరుగుతుంది స్టోరీ అంతా కూడా. అంటే అన్ని సర్వేలు కూడా ఏదైతే బీఆర్ఎస్కి సపోర్ట్గా వచ్చిందో ఈ మూడు రోజుల్లో మాత్రం, అంటే ఒక రోజు అయిపోయింది కాబట్టి ఇవాళ రేపు రెండు రోజుల టైం ఉంది కాబట్టి ఈ రెండు రోజుల్లో ఏమైనా జరుగుతుంది, ఏదైనా కావచ్చు. ఎందుకంటున్నానంటే ఇవన్నీ కూడా ఏదైనా జరగవచ్చు, ఏదైనా కావచ్చు అని ఎందుకంటున్నానంటే విచిత్రం ఏంది అంటే విషయం ఏంటంటే నాదే క్వశ్చన్ మార్క్గా ఉంది ఇప్పుడు. సరే లైవ్లోకి వస్తే మాట్లాడుకుందామని చూస్తున్నాను, లైవ్లోకి రావట్లేదు. ఒక్క ఫైవ్ మినిట్స్ చూస్తాను, చూసి క్లోజ్ చేస్తాను. మిస్టేక్ నాదే అయి ఉంటుంది మేబీ. మిస్సల పిల్ల ఇది సెట్టింగ్ ఎలా వస్తుంది పిల్ల.